పెన్షనర్స్కి విడుదల 85 లోపు శుభవార్త అనే ఒక బ్రేకింగ్ న్యూస్ గురించి పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. సో వీడియో స్కిప్ చేద్దండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. తెలుగు రాష్ట్రాల పెన్షన్దారులకు ఒక మంచి గుడ్ న్యూస్ చూస్తున్నాం. 70 ఏళ్ళు పైబడిన వారికి, అదేవిధంగా మిగతా వారికి కూడా సంచలన ఉత్తర్వులు రావడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, రాష్ట్రంలో 70 ఏళ్లకు పైబడిన పెన్షన్దారులకు, కుటుంబ పెన్షన్దారులకు అదనపు pension ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. పే రివిజన్ కమిషన్ సిఫారసుల మేరకు ఆర్థిక శాఖ మంగళవారం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో ముఖ్యంగా పెన్షన్దారులకు సంబంధించి అదనపు pension ఇవ్వాలి అని చెప్పి ఇప్పటికే కోర్టు ఆదేశాలు వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వాలు ఈ దిశగా మనకి చర్యలు అయితే తీసుకుంటూ ఉన్నాయి. ఇక్కడ చూస్తూ ఉన్నాం, 75 ఏళ్ల లోపు వారికి మనకి బేసిక్ pension పై 15%, 75 నుంచి మనకి 80 ఏళ్ళ లోపు వారికి 20%, 80 నుంచి 85 ఏళ్ళ లోపు వారికి 30%, 90 నుంచి 95 ఏళ్ళ లోపు వారికి 50%, 95 నుంచి 100 ఇయర్స్ వారికి మనకి 100కు 100% pension ఇవ్వాలి అని చెప్పి అదనంగా మనకి ప్రభుత్వం నిర్ణయించడమే జరిగింది. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్ర పెన్షన్దారులకు ఇది ఒక మంచి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అదనపు pension అయితే ఖచ్చితంగా ప్రతి పెన్షనర్కు అందేటువంటి అవకాశం అయితే ఉంది. సబ్స్క్రైబ్ చేసుకుని daily follow friends. Thanks for watching. Nice state wall.